వీళ్ళు మంచి వ్యక్తులు కాదంటలే నేను. పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులను పంపాలి, పంపిస్తారు. ఎట్టిస్తామన్నా, ఎట్టిస్తాం, gaddar కి ఎట్టిస్తాం చెప్పండి. ఆయన భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్టిస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలను చంపితే, మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి gaddar. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో gaddar. ఎట్లిస్తాం? మీరు వంశం ఇస్తాం ఏంది అవార్డ్స్? భయపడే ప్రసక్తి లేదు, వెనుకపోయే ప్రసక్తి లేదు. వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ భావాచరణ gaddar మా కార్యకర్తలు హత్య చేయించిండు. ఎన్ఐహెచ్ ఎంక్వైరీ చేసింది gaddar గారి మీద. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఏ విధంగా పంపుతారు ఇవాళ?
ఆంధ్రప్రదేశ్కి 5 పద్మ అవార్డీస్ ఉన్నారు.
ఇది ఈ రాష్ట్రము మరి పోయినసారి వచ్చినాయి పుట్టుబడి వచ్చింది తెలంగాణకు. అప్పుడు ఏమన్నారు మరి? అప్పుడు ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము, ఈ ప్రాంతము ఆ ప్రాంతము అని చెప్పి ఎటువంటి ఆలోచన ఉండదు. ఈ రాష్ట్రానికి ఇవ్వాలి, ఈ రాష్ట్రానికి ఇవ్వద్దని ఎక్కడ ఉండదు. ఇవన్నీ మళ్ళీ ఒకసారి తెలంగాణ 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 సెంటిమెంట్ను మీరు రగిలిసిన తెలంగాణ ప్రజలు అన్నీ తెలుసు. ఎవరు తెలంగాణ సెంటిమెంట్తో లాభపడ్డారు, ఎవరు అమాయకులు ఇలా బలైపోయారు, ఇవాళ ఎవరు లాభపడ్డారు, ఇలా ఎవరి వల్ల తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నది, ఎవరు నిజమైన తెలంగాణ కోసం ఇవాళ బిల్లును ప్రవేశపెడితే సపోర్ట్ చేసారు, ఎవరి సపోర్ట్ వల్ల, ఏ పార్టీ సపోర్ట్ వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది, అన్ని తెలంగాణ ప్రజలు తెలిసి కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ప్రజలు మద్దతు ఇస్తారు.
దేవుడి పేరిట దేవుని దోచిరి, మతం పేరిట మంటలు లేపిరి, కులాల నడమ కొండి బెడితిరి అనే గద్దరన్న పాట నిజమవుతుంది. నిన్న కేంద్ర మంత్రి గారు బండి సంజయ్ అన్న గారు వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు తెలంగాణ, తెలుగు అట్లాగే దేశ ప్రజలు, కళాకారులు, మేధావులు, విద్యార్థులకు చాలా బాధ కలిగించింది. దాన్ని ఖండిస్తూ ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పడడం జరిగింది. బండి సంజయ్ అన్న గారు చాలా ముక్తఖండంగా చెప్తున్నాము, మేము అవార్డు ఇవ్వము. ఇక్కడ మీరిచ్చేదేముంది? మీరు ఏమన్నా ఇంట్లో నుంచి ఇస్తున్నారా అవార్డు, లేకపోతే bjp పార్టీ ఇస్తుందా అవార్డు అనేది ప్రజలకు తెలియాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది.
Is this award is from the central government or is from BJP party అనేది కన్ఫ్యూజన్ ప్రజల్లో క్రియేట్ చేశారు. అంటే ఒక పార్టీకి వత్తాసు బలిస్తే అవార్డు వచ్చేస్తుంది అనమాట ఈజీగా అనేది ప్రజలకు సంకేతం పంపిస్తున్నారు. అట్లాగే ఇక్కడ అవమానము గద్దరన్నకు ఒక్కరికే జరగలేదండి. తెలంగాణ ఉద్యమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అవమానం జరిగింది. గద్దరన్న అవమానిస్తున్నారంటే తెలంగాణ ప్రజలను అవమానిస్తున్నారు. గద్దరన్న అవమానిస్తున్నారంటే అట్టడుగున దళిత పీడిత ప్రజలు, మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలను అవమానిస్తున్నారు. గద్దరನ್ನು అవమానిస్తున్నారంటే విద్యార్థుని అవమానిస్తున్నారు, కళాకారులను అవమానిస్తున్నారు. ఈ అవమానాన్ని ప్రజలు సహించరు. ఈ అవమానాన్ని ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారని ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటున్నాను. అట్లాగే బండి సంజయ్ అన్న గారు ఇంకో మాటను, చంపిండు చంపిండు చంపిండు. గద్దరన్నకు ఆయన మీద అటాక్ జరిగినప్పుడు ఒక సెల్ఫ్ డిఫెన్స్ కోసము పిస్తల్ లైసెన్స్ వచ్చినప్పుడు కూడా దాన్ని తన కోసమే పట్టుకున్నారు కానీ ఎవరిని చంపలేదు. మరి చంపిండు చంపిండు అని చాలా స్పష్టంగా చెప్పినప్పుడు ఆ డీటెయిల్స్ అన్నీ ప్రజలకు చెప్పాల్సిందిగా, ప్రూఫ్లను ప్రజలకు చెప్పాల్సిందిగా, పెట్టాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే నరేంద్ర మోడీ గారు గద్దరన్న చనిపోయినప్పుడు మన ప్రధానమంత్రి గారు, అట్లాగే మన సీనియర్ మంత్రి గారు బండారు దత్తాత్రేయ అంకుల్ గారు, మా కుటుంబ సన్నిహితులు, అట్లాగే మా అన్నగారు కిషన్ రెడ్డి అన్నగారు, అట్లాగే లక్ష్మణ్ అంకుల్ గారు, మా ఏరియా రామకృష్ణ అన్నగారు, వీళ్ళందరూ అన్నారు గద్దరన్న చనిపోవంగానే కుటుంబానికి వచ్చి గద్దరన్న గొప్పవాడు, ఆయన త్యాగాలు గొప్ప గొప్ప, ఆయన పాట గొప్పది, రైట్, ఆయనతో స్ఫూర్తి పొందిన వాళ్ళని చెప్పిన అన్నవాళ్ళు మరి గద్దరన్నని హంతకుడుగా మీరు చెప్తున్నారంటే ఒక పార్టీలోనే ఇన్ని డిఫరెన్సెస్ ఉన్నాయంటే అది కూడా క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఎంతగానో ఉందని నేను అనుకుంటున్నాను. గద్దరన్న అవార్డులు కొత్త ఏమి కాదు. గద్దరన్న బతుకున్నప్పుడే చాలా అవార్డులు ఆయనకు వచ్చాయి. గద్దరన్న బతుకున్నప్పుడే ఎన్నో పెద్ద స్థానాలు ఆయన కోసం వచ్చాయి. గద్దరన్న బతుకున్నప్పుడే ఎన్నో ఎన్నో ఆయనకు వచ్చినా కానీ మా కళ్ళ ముందు ఆయన తిరస్కరించారు. ఇది యావత్ భారతదేశ ప్రజలకందరికీ తెలుసు. ఆయన తన చరిత్ర సృష్టించి చేసుకున్నాడు. ఆయన భారత చరిత్రలో తన పేజీని తానే రాసుకొని పోయారు.